నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఎకరాలు కాకినాడలో రొయ్యల చెరువులకు ఇస్తే అది పోర్టు బదలాయించుకుంది. ఈవేళకి ఫిషరీస్ కార్పొరేషన్ ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ కూడా మన మత్స్యకారులకు సంబంధించింది. ఈ మధ్యకాలంలో ఓఎన్జిసి, రిలయన్సు అనేక కంపెనీలు వచ్చి మన పొట్టగొడుతున్నాయి. ఓ పక్క కాలుష్యం, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మన మత్స్యకారులందరూ కూడా అన్ని కులాలు ఏకమయ్యే సమయం వచ్చింది. దాంట్లో ఎవరు కూడా పదవులకి పాకులాడకుండా సమర్థవంతంగా గ్రామాలు తిరిగే నాయకుల్ని మనం సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. ఈవేళ మన సైకం రాజశేఖర్ గారు ఆయన కొత్తగా పెళ్ళవి కోర్టుకు వెళ్తూ అన్ని ప్రాంతాలు తిరిగి ఈ సమాజానికి, ఈ మత్స్యకారులకు ఏదో ఒకటి చేయాలని ఆయన ఎంతో తపన పడి పెద్ద ఉద్యమకారుడి కింద ఆయన ఇచ్చేశాడు. కొన్ని సందర్భాల్లో ఈవేళ మన కీర్తిశేషులు ఆయన లేరు కాబట్టి ఆయన గుర్తుగా ఆ కుటుంబం నుంచే మనం ఒక అధ్యక్షుడిని మనం ఎన్నుకుంటే బాగుంటుంది అన్నది కలిసినప్పుడు, పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు మన మల్లాడి కృష్ణారావు గారు, కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడి అడగడం జరిగింది. దానికి ఒకరు ఒక లెటర్ ఇచ్చారు, సేమ్ సామాజిక వర్గం.
మరి ఈనాటి Vijayawada లో రాష్ట్రం నలుమూల నుంచి కూడా మరి మత్స్యకార సోదరులు అలాగే అహర్నిశలు ఈ సంఘం కోసం పాటుపడిన నాయకులకి మరి నేను శిరసు వంచి పాదాభివందనాలు కూడా చేస్తున్నాను. మరి నడకూరి నరసింహారావు గారు ఈ కమ్యూనిటీ కోసం ఆయన అధ్యక్షుడు చేసి మరి 50 ఏళ్ళకి పెన్షన్ తేనేయండి, అలాగే 2 కార్పొరేషన్లు కావాలని చెప్పి ఆ రోజున అలాగే డీజిల్ సబ్సిడీ తెచ్చింది కూడా మాజీ మంత్రి నడకూరి నరసింహారావు గారు. మరి అలాగే నాకు నా కుటుంబ సభ్యులు ఆయన లేని లోటు లేనందు మేము ఉన్నాము అంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ కమ్యూనిటీ కోసం అహర్నిశలు కష్టపడి ఏదైతే పెద్దల సూచనల మేరకు ఈ సంఘం కోసం అహర్నిశలు కష్టపడతానని ఈ అవకాశం ఇచ్చిన మరి నా మత్స్యకార కులాల సంఘ నాయకులందరికీ కూడా జన్మంతూ రుణపడి ఉంటానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను కష్టం నుంచి ఎక్కడా కూడా ఎక్కడ అపకీర్తి లేకోకుండా మరి మా నరసింహారావు గారు చెప్పింది ఎప్పుడూ కూడా ఈ సంఘం కోసం అయినా నాకు ఏదైతే మనం పనిచేయాలి, వాళ్ళకి మనం కావాల్సింది ఏం చేయాలని చెప్పి నాకు ఎప్పుడూ చెప్పింది అదే చెప్పారు. దాన్ని ఎక్కడా కూడా తూచా తప్పకోకుండా ఈ సంఘం కోసం పెద్దలతో సమాలోచనలు చేసి ఏదైతే అవసరమో దానికోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తానని ఈ ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కూడా నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తానని చెప్పి తెలియపరుచుకుంటూ మరి రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు నేను చాలా రుణపడి ఉంటాను. అలాగే మీ అందరి సలహాలు సూచనల మేరకు రాష్ట్రంలో ఏ అవసరం ఉన్నా కూడా అన్ని రకాలుగా పెద్దలతో సమాలోచనలు చేసి కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుతూ, అలాగే నడకూరి నరసింహారావు గారి పేరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా ఆయన ఇచ్చిన నాకు ఈ అవకాశాన్ని తూచా తప్పకోకుండా కూడా శిరసా వహిస్తానని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మళ్ళీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై మత్స్యకార, జై మత్స్యకార.
నమస్కారం అండి. నా పేరు చింతకాయల ముత్యాలు, విశాఖపట్నం జిల్లా. నేను వాడబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి మత్స్యకారుణ్ణి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్య ఈరోజు విజయవాడలో ఎంబీ భవన్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, రాష్ట్ర నలుమూలల నుండి కూడా అన్ని మత్స్యకార సామాజిక వర్గాల నుండి నాయకులు అలాగే ప్రతినిధులు హాజరవడం జరిగింది. ఈరోజు నూతన కార్యవర్గం ఏంటంటే, ఏదైతే మాజీ మంత్రివర్యులు స్వర్గీయ నత్తకూరి నరసింహరావు గారు ఆయన చూపినటువంటి దారి ఏంటంటే, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్యమైన వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నరసింహరావు గారు పెట్టినటువంటి ఈ సంఘానికి నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేసినందుకు గాను మా రాష్ట్ర నాయకులందరూ కూడా పేరు పేరున నమస్సమాజం తెలియజేసుకుంటూ, ఏదైతే మాకు ఈ బాధ్యత అప్పచెప్పారో ఈ యొక్క బాధ్యతని బాధ్యతగా తీసుకొని రాష్ట్ర నలుమూలలా పర్యటించి సమావేశాలు ఏర్పాటు చేసి అన్ని మత్స్యకార కులాలను కూడా ఏకతాటిపై తీసుకొచ్చి సంఘటిత చేసి ఏవైతే మత్స్యకార కులాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వం రావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం పాటుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదాలు తెలియజేసుకో సెలవు తీసుకుంటాను. తదుపరి సమావేశం విశాఖపట్నంలో అన్ని మత్స్యకార కులాల నుండి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్య తరపున తదుపరి మీటింగు విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. జై హింద్, జై మత్స్యకార. మత్స్యకార వర్ధిల్లాలి.